కాంగ్రెసు సూర్యుడు మన రేవంతన్న. గీ all of you good morning. Hi, hello, how are you? All of you good morning. నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక రేవంత్ రెడ్డి పాట అసలు అందరినీ కూడా ఓ రకంగా మాయలోకి ముంచేసింది మొత్తం మీద. ఆ పాట ఏందో కూడా మీకు తెలుసు. ఏది అది? మన మూడు రంగుల జెండా ఎత్తి ముత్యమోలే రగులుతుండు, ముత్యమోలే కదులుతుండా, ఆ పాట ఉంది చూడండి. పాట మామూలు పాట కాదు, కానీ పాటకే పడిపోయిండ్రయ్యా జనాలు మొత్తము. ఆ పాటకే పడిపోయిండ్రు. ఆ పాటలో ఉన్న సారాన్ని విని, ఆ గొంతు, ఆ గంభీరాన్ని విని ఇంత రేవంత్ రెడ్డికి పట్టం కట్టిరు, ఓట్లేసిరు. కానీ ఈ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు పని ఏ విధంగా చేస్తాడనేటువంటి ఆలోచనలో పడిపోయారు ప్రజలంతా. ఇక మొన్నటిదాకా గ్యారంటీలు, 6 గ్యారెంటీలు అమలు చేస్తే 4 అయిపోయినాయట, ఇంకొక 2 గ్యారెంటీలు అమలు చేయాలి, అదే ఆలోచన మీద ఉన్నామని చెప్తుండ్రు. ఇక ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ ప్రారంభోత్సవం పథకం ఇవాళ ప్రారంభం చేస్తారంట. ఆ ఇందిరమ్మ ఇళ్ళల్లో ఎంతమందికి, ఆ ఇందిరమ్మ ఇళ్ళకి ఎంతమంది అర్హులు, వాళ్ళు ఎట్లా, వాళ్ళకు ఆంక్షలు ఏంది, విధి విధానాలు ఏంది, అయితే మొత్తానికి వాళ్ళంట దారిద్ర్య రేఖకు దిగువగా ఉండాలంట, దారిద్ర్య రేఖకు దిగువ. ఇంకొకటి, పేదవాళ్ళు అయి ఉన్న వాళ్ళు, వాళ్ళు పేదోళ్ళు కదా, వాళ్ళకు సొంత జాగా ఉంటే ఆ జాగలో ఇల్లు కట్టుకోవడానికి సహాయం. ఫస్ట్ ఒక 1,00,000 రూపాయలు, తర్వాత మళ్ళొక లక్ష, తర్వాత 2 లక్షలు, తర్వాత లక్ష, ఇట్లా ఇట్లా 4 విడతలల్లా మొత్తానికి 5 లక్షల రూపాయలు వచ్చేస్తాయండి. ఇట్లా ఇది కథ. ఇందిరమ్మ ఇళ్ళ వ్యవహారం ఈ రకంగా ఉన్నది. మరి అవి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తామని చెప్తాండ్రు. ఆ 3500ల్లో మరి నియోజకవర్గంలో పేదలు ఎవరు? మళ్ళీ అది మంత్రులకే, ఆ ప్రాంతపు మంత్రుల ఇన్ఛార్జ్ చేతుల్లో ఉంటుంది. ఆ ప్రాంతపు మంత్రులు ఎవరైతే ఇన్ఛార్జ్ చేసుకున్నారో ఆ మంత్రులు చెప్తే కలెక్టర్స్ వచ్చేసి వాళ్ళది, ఆ కలెక్టర్స్తోని వాళ్ళది కంప్లీట్గా డబ్బులు ఇచ్చే ప్రయత్నం ఇచ్చేస్తారు అన్నట్టు. ఈ రకంగా దానికి ప్రత్యేకమైనటువంటి అధికారులను నియమించి ఆ ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి ప్రత్యేక అధికారులను నియమిస్తారట. ఇక ఉద్యోగాల విషయంలోకి వచ్చేస్తే ఉద్యోగుల పైన పడింది ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఉద్యోగాలు, ఉపాధ్యాయుల పెండింగ్ డిఏలపై మంత్రిమండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నారంట. నిర్ణయం తీసుకున్నారా? తీసుకుంటాము. మరి పిఆర్సీలో న్యాయం చేస్తాం, ఇంకా తీసుకోలే, తీసుకుంటారు అన్నట్టు. ఏది పిఆర్సీలో? ఈ పిఆర్సీ అనేది ఏంటంటే ఉద్యోగస్తులకు ధరలను ఉద్దేశించి పిఆర్సీ పెంచడం. ఇది ఒక 5 సంవత్సరాలకు ఒక్కసారి పెంచుతుంది రాష్ట్ర ప్రభుత్వం, 5 సంవత్సరాలకు ఒకసారి అట్లా.
ఇక సిపిఎస్ రద్దు హామీని పరిశీలిస్తాం, ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలకు ఉచిత విద్యుత్ అందిస్తాం, శాఖల వారీగా గుర్తింపు సంఘాలను ఎన్నుకోవాలి, శాఖల వారీగా గుర్తింపు సంఘాలను ఎన్నుకోవాలంట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనం ఆత్మకు ఆత్మీయ సమ్మేళనం అని చెప్పడం కాదు, ఇచ్చిన ఈ పదం చెప్పినావు కదా, పిఆర్సీలో న్యాయం చేస్తామని చెప్పినావు. ఇదేదో తొందరగా అమలు చేస్తే వీళ్ళందరూ ఆత్మీయ సమ్మేళనానికి అర్హులే, సహకరించినట్టే. ఈ ప్రోగ్రామ్కి మీరు పెట్టిన దానికి మీరు ఖచ్చితంగా పిఆర్సీ అమలు చేస్తే వాళ్ళు సంతోషిస్తారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలతో ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేడు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం. ఇది భద్రాచలంలో శ్రీకారం చేయబోతుండు ఇవాళ భద్రాచలం. మరి అక్కడ ఎందుకు పెట్టుకున్నాడో భద్రాచలంలో, కానీ మొత్తం మీద సరే పోనీ, అక్కడ రాముల వారి దేవుడు రాముల వారు ఉన్నారు కాబట్టి అక్కడ నుండి మనము రామ అనుగ్రహంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచిగా ఇందిరమ్మ ఇల్లు సజావుగా సక్రమంగా సాగాలని రాముల వారిని కోరుకుందాము. కానీ మొత్తానికి ఈ 3500 ఇండ్లు అయితే అందరికీ అందాలే. ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి, ఇంకా ప్లేస్ లేని వాళ్ళకి తర్వాత ఇస్తాడట. ప్లేస్ ఏదైతే ఇల్లు కట్టుకోవడానికి జాగుండదు చూడు పూర్తిగా, ఇంకా జాగలేని వాళ్ళ విషయం ఏం లేదు, <clears throat> అది రెండో పెడతా. కానీ నిజానికి ఫస్టే పెట్టేది ఉండే, ఈ జాగ లేని వాళ్ళకు జాగా ఇచ్చేసి 5 లక్షల రూపాయలు ఇది ముందుగా పెట్టేది ఉండే. ఎందుకంటే ఆ ప్లేస్ లేని వాళ్ళే పూర్తిగా పేదవాళ్ళు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారంటే జాగా స్థలం లేని వాళ్ళే, ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేని వాళ్ళే చాలా పేదవాళ్ళు కాబట్టి వాళ్ళది పూర్తి చేసేది ఉండే ఫస్ట్. ఇక ఉదయం యాదగిరి గుట్టకు రేవంత్ రెడ్డి, అక్కడి నుంచి భద్రాచలం పయనమైపోతారు. మొత్తానికి ఇవాళ ఉదయం యాదగిరి గుట్టకు ఫస్ట్ పోతాడు, అక్కడ నుండి భద్రాచలం పోయి అక్కడ ప్రారంభోత్సవం జరుగుతుంది ఇందిరమ్మ ఇళ్లకు. ఇక విభేదాల ఎన్నికల్లో పోటీ కోసమా? ఇక అరుణ్ గోయల్ రాజీనామాపై ప్రతిపక్షాల అనుమానాలు, విభేదాల ఎన్నికల్లో పోటీ కోసమే అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. ఎన్నికల కమిషన్ అరుణ్ గోయల్ రాజీనామా కేంద్ర ఎన్నికల సంఘంతో విభేదాలు కారణమా, ఇక లేదంటే మోదీ సర్కారుతో అభిప్రాయ భేదాలు తలెత్తాయా అని ప్రతిపక్షాలు ప్రశ్నించాయి. ఇక కలకత్తా హైకోర్టు జడ్జి జస్టిస్ గంగోపాధ్యాయాల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆయన రాజీనామా చేశారా అని నిలదీశాయి. ఇక లోక్సభ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కలిసిన ఇక రాజీనామాతో స్వేచ్ఛాయుత పారదర్శక ఎన్నికలు ఎలా సాధ్యమని ప్రశ్నించాయి. నిజంగా అరుణ్ గోయల్ ప్రధాన ఎన్నికల కమిషనర్తో ఇక విభేదాల వల్ల రాజీనామా చేశారా, కమిషనర్తోని విభేదాల వల్ల రాజీనామా చేశారా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ రాజీనామా ఎందుకు చేసిండు? 15 కల్లా ఎన్నికల కమిషనర్ల నియామకం. ఇక రాజీనామా అయిపోయింది, కానీ ఈ 15వ తారీఖు కల్లా మళ్ళీ ఎన్నికల కమిషనర్ల నియామకం జరుగుతుందంట. సొరంగాల స్థానంలో ఇక ప్రెషర్ పెయిన్, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల డిజైన్లో మార్పులు, వేగంగా పనులు పూర్తికి నీటిపారుదల శాఖ కసరత్తు, నిర్మాణ వ్యయం ఇక 500 కోట్ల వరకు పెరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి సొరంగాల స్థానంలో ప్రెషర్ పెయిన్ అట. ఇక మహిళను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యం, పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యమట. 5 ఏళ్లలో 1,00,000 కోట్ల వడ్డీ లేని రుణాలిస్తాం, ఎంపీ అభ్యర్థిత్వాల ఖరారు అధిష్టానం పరిధిలోని అంశం, డిప్యూటీ సీఎం బట్టి చెప్తున్నటువంటి మాట. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తాం, ఏడాది 5 ఏళ్లలో చేస్తాడంట. ఇక వీళ్ళ ప్రభుత్వం అయిపోయేసరికల్లా చేసేస్తామంటున్నారు. ఇక గట్టిగా కొట్లాడితే జహీరాబాద్లో బారాసాదే గెలుపు, కేసీఆర్ పార్టీ అభ్యర్థిగా గాలి అనిల్ కుమార్. ఇక మొత్తానికి గట్టిగా కొట్లాడితే జహీరాబాద్లో బారాసాదే గెలుపు వస్తుందని ఇక మొత్తానికి అక్కడ అనిల్ కుమార్కు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆస్ట్రేలియాలో హైదరాబాదీ మహిళ హత్య, ఇక ప్రేమించి పెళ్లాడిన భర్త ఘాతుకం, మృతదేహాన్ని ఇక అటవీ ప్రాంతంలో విసిరేసి కుమారుడితో భారత్కు రాక. అరే, ఆస్ట్రేలియాలో హైదరాబాదీ మహిళ మృతి. ఆస్ట్రేలియాలో అయితే ప్రేమించి పెళ్లాడిన భర్త ఘాతుకం చేసిండు, ప్రేమించి పెళ్లాడిండట. ఈయంత అక్కడ మృతదేహాన్ని అటవీ ప్రేమించి పెళ్ళాడిండు, మృతదేహాన్ని అటవీ ప్రాంతంలో విసిరేసి కూతురితో భారత్కు మొత్తానికి మళ్ళీ ఇండియాకు వచ్చేసిండు. ఇక ప్రణీత్ కుమార్పై కేసు, గుర్తు తెలియని వ్యక్తులతో కుమ్మక్కై అధికార దుర్వినియోగ ఆరోపణలు, ఎన్నికల ఫలితాలు వెలువడగానే సమాచార ధ్వంసంపై అనుమానాలు, ఆయన వెనుకున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలంటూ ఎస్ఐబి అదనపు ఎస్పీ ఇక రమేష్ ఫిర్యాదు చేసిండ్రట. మొత్తానికి ఏళ్ల తరబడి సేకరించిన అత్యంత కీలకమైన సమాచారాన్ని ధ్వంసం చేసిన ఇక ప్రణీత్ కుమారు అలియాసు ప్రణీత్ రావుతో పాటు ఇతరులపైన కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలంటూ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచి ఇక ఎస్ఐబి అదనపు ఎస్పీ డి రమేష్ ఆదివారం పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఐపీసీ ప్రజా ఆస్తుల ధ్వంస నిరోధక చట్టం కింద ఇక సమాచార సాంకేతిక చట్టంలోని వివిధ సెక్షన్ల కింద ఆయనపై కేసు నమోదు చేసిండ్రు.
చాలా రోజులుగా కష్టపడి సేకరించిన సమాచారాన్ని ధ్వంసం చేసిండట అయ్యా ఈ ప్రణీత్ కుమారు. ఇక అందులోని వివరాల ప్రకారం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఫంక్షన్ పర్టికల్స్ విభాగంలోని డిఎస్పిగా పనిచేసి ప్రస్తుతము సస్పెండ్ అయిన ప్రణీత్ కుమార్ డిఎస్పిగా పనిచేసినట సిరిసిల్లలో. ఇక ప్రణీత్ కుమార్ 2018 నుంచి ఎస్ఐబిలో ఇక సిఐగా ఉంటూ 2023లో పదోన్నతి పొందారు. ఇక విధులు నిర్వహించేందుకు ఆయన ప్రత్యేకంగా 2 గంటలు, 2 గదులు, 17 కంప్యూటర్లు, ప్రత్యేకమైనటువంటి ఇంటర్నెట్ సదుపాయాలు కల్పించారు. ఇక వాటి ద్వారా ఆయన అనాధికారికంగా గుర్తు తెలియని వ్యక్తులకు చెందినటువంటి వివరాలను రహస్యంగా సేకరించి పర్యవేక్షిస్తుండేవారు. అయితే తన